Welcome to PVR news. Macherla మండలంలో దేవాదాయ భూముల సర్వే నెంబర్లు తమ వ్యవసాయ భూములపై నమోదై ఉన్నాయని, తమ భూములు 22A నిషేధిత జాబితాలో ఉన్నాయంటూ PGRS లో ఫిర్యాదులు అందినట్లు తాసిల్దార్ కిరణ్ కుమార్ తెలిపారు. నరసరావుపేట కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన రెవెన్యూ క్లినిక్ లో 10 అర్జీలు వచ్చినట్లు తహసీల్దార్ పేర్కొన్నారు. దేవాదాయ భూములపై స్పష్టత కోసం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఈవో పూజల సైదయ్య పూర్ణచంద్రరావుతో సమావేశం నిర్వహించారు. భూముల రికార్డులలో లోపాలను సరిచేసి నిజమైన హక్కుదారులకు న్యాయం చేస్తామని తహసీల్దార్ తెలిపారు. అర్జీదారులను పిలిపించి భూముల రికార్డులను పరిశీలిస్తూ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటున్నామని తహసీల్దార్ తెలిపారు.
ఆమె దగ్గర కొనుగోలు సార్. ఆమె కూడా అంతకుముందు వచ్చింది కూడా లింక్ డాక్యుమెంట్ కూడా మొత్తం స్వాధీనం చేశాం సార్.
190
80-A sir.
8 dash
అది నాకు ప్రింట్ 198 ఇవ్వాలి. 198 ప్రింట్ ఇవ్వ. ఓకే.
సార్.
ఇప్పుడు ఇది ప్రొహిబిటెడ్ లిస్ట్లో ఉందా?
లేదు సార్.
దానిలో ప్రొహిబిటెడ్ లిస్టు అది ఎకరం 3 సెంట్లు ఉంది సార్ ఎండోమెంట్ అది పక్కన. అయితే అది మెయిన్ నెంబరు దానిలో ఉంది కాబట్టి మాది కూడా అదే అని చెప్పేసి Prohibited list sir.
అంటే 198 ప్రొహిబిటెడ్ లిస్ట్లో ఉంది. Okay.
మాది 198-A sir, 5 ఎకరాలు.
దానికి రిజిస్ట్రేషన్స్ చేయట్లేదు.
లేదు సార్, రిజిస్టర్లు జరుగుతున్నాయి సార్.
రిజిస్టర్ జరుగుతుంది సబ్ డివిజన్ చేసుకున్నాం.
అయితే మాది సబ్ డివిజన్ కూడా అయింది. అది స్క్రూటినీ కూడా మొత్తం చేశాం.
ఇప్పుడు మీరు ఎండోమెంట్ ల్యాండ్ ఏది అనేది వాళ్ళు ఫైనల్ చేసి చెప్పాలి అంతే కదా? ఉందా? మీకు తెలుసు ఉందా ఎండోమెంట్ ల్యాండ్ అక్కడ పక్కన ఉందా?
ఉంది సార్, పక్కన ఉంది సార్.
దానికి
ఎవరి పరిధిలో ఉంది అది?
అది ఇప్పుడు పొలం వేశారు సార్ ఆల్రెడీ.
ఎవరు?
రంగా వాళ్ళు కౌలుకి
అంటే మీ మామూలుగా ఈఓ గారిని అడిగే ముందు మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు అంతా చేస్తూ ఉంటారు కాబట్టి
అదే అవును
అది బంతిపూల
ప్రాక్టికల్గా వేరే వాళ్ళు ఎవరైనా కౌలు చేస్తున్నారా?
చేసి కౌలుకి ఇచ్చారు సార్.
మొన్నటిదాకా బంతిపూల తోట వేశారు సార్. మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుంది సార్ అది. మాదేమో దీనికి ఉంటుంది సార్, ఏది బైపాస్ ఉంటుంది సార్.
బైపాస్.
బైపాస్లో ఎకరం పోతే మన డబ్బులు కూడా మనకే వస్తాయి సార్, మాకే సార్.
ఇప్పుడు మీకు మీలో ఎవరి పేరు మీద డాక్యుమెంట్?
నా పేరు మీద ఉంది సార్, బండారు కృష్ణ అండ్ వగైరా.
మీకు ఎలా వచ్చింది?
కొనుగోలు సార్.
కొనుక్కున్నారు. ఎప్పుడు కొనుక్కున్నారు మీరు?
నేను 2023లో కొన్నాను సార్.
ఎవరి దగ్గర నుంచి కొన్నారు?
జిల్లేపల్లి విజయ అనే ఆమె దగ్గర కొన్నాను సార్.
ఆమెకి లింక్ ఉందా?
ఆమెకు లింకులు అన్ని లింకులు 1924 నుంచి ఉన్నాయి సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి లింక్ ఉంది మీకు? 1900.
24 నుంచి లింకులు ఉంటే అన్ని లింకులు అన్నీ పెట్టాం సార్.
దానికి సంబంధించిన డాక్యుమెంట్ ఉందా మీ దగ్గర? 1924 నుంచి డాక్యుమెంట్స్ లింక్ పెట్టారా?
అన్ని లింకులు పెట్టాం సార్.
ఇక్కడ నా దగ్గర అప్లికేషన్లో పెట్టారా?
ఉన్నాయి సార్ అన్ని.
ఓకే. 1924 నుంచి లింక్ ఉంది.
అవును సార్.
ఫిజికల్గా ల్యాండ్ ఎవరి స్వాధీనంలో ఉంది?
ఇప్పుడు మా స్వాధీనంలో ఉంది సార్.
మేము
మరి ఎకరం 3 సెంట్లు ప్రొహిబిటెడ్ లిస్ట్లో ఉంది. దీనికి మీకు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ జరుగుతుంది, ఇంక వచ్చిన ఇబ్బంది ఏంటి?
లేదు సార్, మాది ఆల్రెడీ మొన్న పోయినసారి కేశవనారాయణ గారి టైంలో సబ్ డివిజన్ అయింది సార్.
ల్యాండ్
మీది సబ్ డివిజన్ అయిందా?
సార్ స్క్రూటినీ కూడా చేశారు. ఆ రోజున దాన్ని సబ్ డివిజను మనకి మ్యూటేషన్ అయ్యే టైంలో కేశవనారాయణ గారు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు సార్. దాన్ని మేము సబ్ డివిజన్ చేయమని.
కేశవనారాయణ అంటే చాలా రోజులు అయి ఉంటుంది కదా అది.
అవును సార్.
అప్పుడు ఆన్లైన్ ఆపారు సార్, ఎంఆర్ఓ ట్రాన్స్ఫర్ ఉందని హ్యాండ్ ఓవర్ చేశారు కానీ
ఆ తర్వాత రోడ్డు నడుస్తుంది. ఇంకా సరే అనేసి మనం కూడా కామ్గా ఉన్నాం. రోడ్డు అయిపోయింది, రోడ్డు డబ్బులు కూడా మాకే పడ్డాయి.
NH 160 sir, 160 sir, 7 Bypass
NH 1 bypass.
7.
దీనికి మీకే డబ్బులు పడినాయా? ఎంత పడినాయి?
మాకే 25,41,000 పడ్డాయి సార్.
ఓకే.
ఆ అమౌంట్ కూడా పడ్డాయి. దాని ప్రకారం అని మేము దాన్ని సబ్ డివిజన్ చేస్తే ఇక మాకు
సబ్ డివిజన్ ఎప్పుడు చేశారు? బైపాస్ పడిన తర్వాత చేశారు, దానికంటే ముందు చేశారు?
ముందే చేశారు సార్.
ముందే జరిగింది.
అయితే ఇప్పుడు మారిద్ది అంత మళ్ళీ. ఓకే.
బైపాస్ నంబర్ కూడా ఇచ్చారు కదా.
బైపాస్ నంబర్ ఇచ్చారా?
అవును, అంటే జరుగుతున్న లేదు
లేదా మీదేమైనా డిస్టర్బ్ అయిందా? బైపాస్ పడిన
ఆహా, లేదు,
సార్,
ఏం లేదు సార్,
మాది
మీ డిస్టర్బ్ అవ్వలేదా? మీ నెంబర్ ఏం మారలేదా?
మారలేదు సార్.
ఏం మారలేదు.
సరే, ఓకే. మీరు దీనికి సంబంధించి
400 రూపాయల ల్యాండ్ నంబర్.
ఎకరం 3 సెంట్లు మాకే ఉంది.
ఇప్పుడు సబ్ నెంబర్లో కూడా పార్టీయేగా మీరు కూడా.
మాకే సాంబార్
వాళ్ళు ఏమైందంటే ఫిజికల్గా సబ్ డివిజన్ అయింది, రికార్డులో ఇంప్లిమెంట్ అవ్వలేదు.
రికార్డు
Moreover the 1 acre 3 cents is under the prohibited list under the name of assistant commissioner endowment department.
3 cents
ఈ నంబర్లో మీకు ఏమైనా ల్యాండ్ ఉందా?
తెలుసు. ఎకరం 3 సెంట్లు సార్.
198 ఎకరం 3 సెంట్లే ఉంది. అంటే దీని డాక్యుమెంట్ ఉందా మీ దగ్గర?
ఉంది సార్, ఇప్పుడు వాళ్ళు ట్రస్టీ దగ్గర ఉంది సార్ డాక్యుమెంట్.
ఇప్పుడు ఎండో ఇది ట్రస్టీ, ఇప్పుడు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నువ్వే కన్సర్న్ కదా ఇప్పుడు
ట్రస్టీ లేదు సార్, ఎండోమెంట్ అది నోటిఫై కాలేదు, కానీ ట్రస్టీ ఉంది sir. Trustee Administration అంతా వాళ్ళది.
trustee temple.
ఎంతసేపు నుంచి?
ఆ రంగా జనార్దన్ వాళ్ళు మన ఫైల్లో కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు సార్.
ఇప్పుడే.
లాంగ్ స్టేట్మెంట్ ఉంది మీ ఫైల్లో కూడా.
ఇప్పుడు
రీసెంట్గా మనం స్టేట్మెంట్ ఇచ్చారు.
లేకపోయినా డాక్యుమెంట్లు ఉన్నాయా?
ప్రీవియస్గానా?
మొన్న మనం ఎంక్వైరీకి చేసినప్పుడు
ఉన్నాయా?
డాక్యుమెంట్లు కూడా నాకు
కూడా స్టేట్మెంట్ చూసాం.
ఇప్పుడు దీంట్లో
డాక్యుమెంట్లు లేకుండా మాట్లాడకూడదు.
పౌలు నరసింహరావు దాంట్లో
ఓకే, నేను అనేది దీంట్లో ఈ ఎకరం 3 సెంట్లు ఉందని మీకు ఎలా తెలిసింది?
చెప్పండి. పాస్బుక్ లేకపోయినా డాక్యుమెంట్ చాలన్నావు.
మామూలుగా ప్రొహిబిటెడ్ లిస్ట్ సీలో పెట్టారా?
సీలే పెట్టారు.
నాకు స్వాధీనం
ఓకే,
ట్రస్టీలు ఇస్తేనే పెట్టారు.
వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకున్నది నాకు
లిస్ట్లో పెట్టారు. మీ దగ్గర దీంట్లో ఉండదు కదా, ప్రాపర్టీ రిజిస్టర్స్లో ఏమి ఉండదు కదా.
తీసారా? రేపు వాళ్ళు వస్తారా సంతకానికి?
లేదు సార్, ప్రాపర్టీ రిజిస్టర్ ఆ టెంపుల్కి లేదు, ఎందుకంటే అది ఎప్పుడు నోటిఫై టెంపుల్ పబ్లికేషన్ కాలేదు,
ఏమో అసలు లేదు అది ఏరియాలో. వాడు మళ్ళీ ఒక కోట్ వేసుకుని పెట్టాడు.
ఎండోమెంట్ నోటిఫై కాలేదు.
నోటిఫై
ఓకే, ఇప్పుడు
కానీ ల్యాండ్స్ ఇచ్చారు.
డాక్యుమెంట్
ఆ దాంట్లో 198 సిలో ఎకరం 3 సెంట్లు ఉంది. ఆ టెంపుల్ అడ్మినిస్ట్రేషన్ మొత్తం మేనేజ్మెంట్ అంతా వాళ్ళ
రిజిస్ట్రేషన్ వాళ్ళ పేరుతోనే ఉందిగా.
రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్
ట్రస్టీ
ట్రస్టీ, ఇప్పుడు దాంట్లో ట్రస్టీ ఎవరు?
ఉంటే లేకపోతే పని మనకి.
రంగా జనార్దన్ స్వామి అని అక్కడ అన్నపూర్ణ నరసింహ
అవును,
నాకు చేతనే ఉంది.
వాళ్ళని ట్రస్టీగా మీరు ఎలా ఐడెంటిఫై చేస్తారు? మామూలుగా వాళ్ళు
ఆవిడ
వాళ్ళు
పెట్టుకోవడమేనా లేకపోతే
రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నప్పుడు
సుమోటో
వాళ్ళు సుమోటో పెట్టుకుంటారు, వాళ్ళు
నాకన్నా
డిఫాక్టో
రెజల్యూషన్ పాస్ చేస్తారా?
డాక్యుమెంట్
డిఫాక్టో
అదే
ఆహా, ఓకే. రంగా
వాళ్ళ పేరుతోనే ఉంది ప్రజెంట్.
రంగా జనార్దన్.
ఈయన ట్రస్టీ ప్రజెంట్ పెద్ద ఆయన వస్తాడు ఆయన.
సాయిబులు
చేయాల్సింది.
సాయిబులు.
ఓకే, ఇప్పుడు ఆయన ఫోన్ నెంబర్ ఏంటో దీంట్లో?
అది
ఈయన కలెక్టర్ గారి దగ్గర రెవెన్యూ క్లినిక్లో పెట్టారు మొన్న. చెప్పండి.
296 సర్వే నెంబర్లో మేము 10 మంది ఉన్నాం.
ఎమ్మెల్యే గారు వస్తే మీరు ఎవరికి ఎంత ఉందో మొత్తం లిస్ట్ రాసి ప్రభుత్వానికి మొత్తం 10 మంది కాగితాలు రాసి ఇచ్చాము. ఇప్పుడు మాకేం ఆధారం లేదు. అది రైతు భరోసా పడతలే, అన్నా సుఖీభవ పడతలేదు. దాని మీద మేము ఆధారపడుతున్నాం. మా తాతల పేరు ఆర్ఎస్లో ఉంది, లచ్చిగాడు కోటిగాడు వీధిగాడు అని. ఇప్పుడు మా పేరు ఎక్కించమని కోరుతున్నాం.
భజంత్రి సర్వీస్ అయితే భజంత్రి సర్వీస్ అయితే మీ పేరు ఎక్కియడానికి మీరు ఆల్రెడీ ఉన్నారు కదా మీకు.
అదే మేము ఉన్నాం, మేమే సాగులో ఉన్నాం, మేమే అనుభవంలో ఉన్నాం. ఇప్పుడు కూడా మాకు అందా సుఖీభవ పడతలేదు, పెట్టి పడలేదు ఏమని కోరుతున్నాం.
ఓకే. అంతేగాని ప్రొహిబిటెడ్ లిస్ట్ కానీ అమ్మటానికి కొనుగోలు ఏమైనా చేసావా?
అవి ఏమొద్దు మాకు.
అదేం చేయలేదుగా.
మాకంతా అది అరెకరం ఎకరం అది 10 ఎకరాల పని అంటే 10 మంది ఉన్నాం. అది పిల్లలు పిల్లలు తల్లులు.
ఇప్పుడు సరే ఓకే, నీ ఎదురుగా ఇద్దరు కూర్చున్నారు కదా, ఈవో గారు ఎవరో చెప్పు అందులో.
ఇవ్వరు ఆయన. ఆయన కాడికి పోయామండి, నువ్వు పొమ్మన్నావుగా, పోయి మేము కలిసి వచ్చాము.
సరే మంచిది. ఈవో గారు తెలుసు నీకు మొత్తానికి.
294 సర్వే నెంబర్.
సరే, ఇప్పుడు సారోడు చెప్పేది ఏంటంటే అది భజంత్రి సర్వీస్. ఓకే, రెవెన్యూ క్లినిక్లో పెట్టా కాబట్టి నేను మాట్లాడుతాను, కానీ సబ్జెక్ట్ అంతా కూడా ఎండోమెంట్ డిపార్ట్మెంట్.
హలో, నమస్తే నమస్తే. నేను చేస్తాను ఎంఆర్ఓ గారి దగ్గర ఉన్నా.
నువ్వు ఆ భూమికి సంబంధించి మాకు రైతు అన్నదాత సుఖీభవ పడట్లేదు ఇలా అడుగుతున్నావు. అది భజంత్రి సర్వీస్ రికార్డు ప్రకారం. భజంత్రి సర్వీస్ అంటే మీరు కానీ మీ పూర్వీకులు కానీ ఆ దేవుడి గుడిలో భజంత్రి వాయించినందుకు గాను మీకు ఆ భూమిని సాగు చేసుకొని బ్రతకండి అని ఇస్తారు. దాని మీద వచ్చే ఫలసాయం అనుభవించడానికి ఇస్తారు. అంతవరకే మీకు హక్కు ఉంటుంది. ఓకేనా? ఇందులో ఇప్పుడు నేను చెప్పిన మాటలు మీరు అది అర్థం చేసుకొని దాని ప్రకారం అవ్వాలి.
మేడం గారు,
ఇంకా నువ్వు ఎక్కడికి వెళ్ళినా కానీ ఇదే సమాధానం. ఓకేనా? ఎండోమెంట్ రెవెన్యూ ఇద్దరు ఉన్నారు కాబట్టి ఆ భూమి మీద వచ్చే ఫలసాయం మాత్రమే మీరు అనుభవించాలి. ఒక్క నిమిషం సార్, శివయ్య గారు.
మేడం గారు, నేను చేస్తున్నాను ఎంఆర్ఓ గారి దగ్గర. మేడం గారు మళ్ళీ చేస్తాను.
దాని మీద వచ్చే ఫలసాయం మాత్రం అనుభవించాలి. కాబట్టి దాని మీద వచ్చే ఆ భూమి మీద హక్కు ఎవరికి ఉండదంటే దేవుడికే ఉంటుంది, వీళ్ళకు కూడా ఉండదు. లక్ష్మీ చెన్నకేశవ టెంపుల్కి మాత్రమే ఉంటుంది, ఆయన పేరు మీదే ఉంటుంది. పాస్బుక్ అడిగారు అనుకోండి, పాస్బుక్ ఆయనకే ఇస్తాము, మీ పేరు మీద. ఇప్పుడు అన్నదాత సుఖీభవ ఎవరి పేరు మీద పడుతుంది? ఎలా పడుతుంది? ఎలా నేను చెప్పేది ఎలా పడుతుంది? ఆన్లైన్లో ఉండాలి పేరు.
అది ఉంటేనే.
ఆన్లైన్లో ఉంటే పడుతుంది పేరు. ఆన్లైన్లో ఉండాలి అంటే యాజమాన్యపు హక్కు ఉండాలి. హక్కు అంటే ఏంటి? భూమి మీద ఉన్నటువంటి హక్కు. ఓకే, ఆ హక్కు ఉండాలి. హక్కు ఉంటేనే ఆన్లైన్లో వస్తుంది. ఆన్లైన్లో రావాలి అంటే ఆ హక్కు ఎవరికి ఉందంటే దేవుడికి మాత్రమే ఉంటుంది.
చెన్నకేశవ స్వామి
ఓకేనా? ఆయనకి మాత్రమే ఉంటుంది. ఆ భూమిని మీరు ఏం చేయాలంటే కౌలు కింద చేసుకున్నట్టుగా మీరు అనుభవిస్తూ ఉండాలి. ఎప్పటి వరకు? అందులో మీరు భజంత్రి సర్వీస్ చేసేంత వరకు కూడా అలా చేయాలి. ఓకేనా? అది చేయాల్సింది. కాబట్టి ఆ భూమి మీద మీకు ఏ విధమైన హక్కులు సంక్రమించవు. ఫస్ట్ పాయింట్ అది. హక్కులు సంక్రమించినంత కాలం మీ పేరు మీద అన్నదాత సుఖీభవ పట్టడానికి వీల్లేదు. దేవుడికి పడుతుంది, ఏదైనా ఉన్నా కానీ దేవుడికే పడుతుంది, దేవుడి అకౌంట్లోనే పడతాయి అవి. అంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్, దేవుడి తరఫున ఎవరు ఉంటారో ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఉంటుంది, వాళ్ళకి మాత్రమే హక్కు ఉంటుంది అది. అర్థమైందా? నువ్వు ఇది తీసుకొని కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా ఇదే చెప్తారు సమాధానం. ఓకేనా? ఎందుకంటే అది చట్టం, నాకైనా ఇంకోళ్ళకైనా ఇంకోళ్ళకైనా వాళ్ళకైనా చట్టం అది. ఓకేనా? అది కాబట్టి మీకు దాని మీద ఎలాంటి ఉండదు. మీరేం చేయాలంటే ఏదన్నా కౌలుకు సంబంధించి అట్లాంటి ఏదంటే మీరు డిపార్ట్మెంట్తో మాట్లాడుకొని మాకు ఇది ఇబ్బందిగా ఉందని చెప్పేసి చేయాలి. అంతేగాని ఆ భూమి మీద మీకు హక్కు రాదు. ఇప్పుడే కాదు, ఎన్ని సంవత్సరాలకైనా హక్కు రాదు. మీరు తరతరాలను చేస్తున్నారు కదా, అలానే ఉంటుంది, అలానే ఉంటుంది.
ముత్తాతల నుంచి చేస్తున్నామండి. ఇప్పుడు కాదుగా, 4 సంవత్సరాల పైనుంచి.
ఇప్పుడు కౌలుకు చేస్తున్నావు అది నువ్వు, అది మీ కిందే ఉంది, నువ్వు అనుభవిస్తున్నావు కదా దాని మీద.
అబ్బే మా కిందనే ఉందండి. ఏం పడుతుంది? మెట్ల మెట్ల మెట్లే కదా.
ఇప్పుడు ఇన్నాళ్ళ నుంచి వాళ్ళకి ఏమైనా ఇస్తున్నావా కౌలు?
మేము ఏం లేదు.
నువ్వు మీరే సాగు చేసుకుంటున్నారు కదా, మరి దేవుడు మాన్యమే కదా అది, నువ్వే సాగు చేసుకున్నావు మీ నాన్న వాళ్ళ దగ్గర నుంచి.
తాతల పేరు మేము అడిగేది ఒకటేనండి. ఆర్ఎస్లో మా తాతల పేర్లు ఉన్నాయి కాబట్టి మా పేర్లు ఎక్కించమని అడుగుతున్నాం.
ఆర్ఆర్ఎస్ఆర్ తాత వాళ్ళ పేర్లు ఉన్నాయంటే అప్పుడు వాళ్ళు భజంత్రి సర్వీస్ చేశారు కాబట్టి ఉన్నాయి.
ఇప్పుడు కూడా మేము చేస్తూనే ఉన్నాం.
ఆర్ఎస్ఆర్లో ఉన్నంత మాత్రం అడంగల్లో హక్కు రాదంటున్నా నేను. అడంగల్లో మీ పేరు ఎక్కదు, అడంగల్లో దేవుడి పేరు ఉంటుంది. అర్థమైందా? అది చేయాల్సింది. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఇదే సమాధానం, అది చట్టం అది. ఇంకా దీనికి సంబంధించి ఇంకేమన్నా మీరు చెప్పండి.
ఇంకేం లేవు సార్.
ఇది మొహమాటం లేకుండా చెప్పాను నేను, అందుకే.
DNR physiotherapy clinic. నడుము నొప్పి, మేద నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని DNR physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్తో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthireddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.